కేంద్ర ప్రభుత్వం అన్నదాతలను ఆదుకునే విషయంలోనైతే ప్రతిసారి ముందుంటుంది. ప్రతి కొత్త కొత్త పథకాలను ప్రవేశపెడుతూ అన్నదాతలకు ఆర్థికంగా మరియు చేయూతనివ్వడం కోసం అయితే కేంద్ర ప్రభుత్వము ముందడుగులు వేస్తుంది. అదేవిధంగా మరొక ముందడుగు వేసి కేంద్ర ప్రభుత్వం అయితే అన్నదాతల కోసం అయితే రెండు కొత్త పథకాలను ప్రారంభించడం జరిగింది. అది కూడా దేశవ్యాప్తంగా కేవలం 100 జిల్లాల్లో మాత్రమే ఇంప్లిమెంటేషన్ చేస్తుందట మొదటగా. మరి ఆ పథకాలు ఏమిటి, ఆ 100 జిల్లాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, మరి ఆ జిల్లాల్లోనే ఎందుకు కేంద్ర ప్రభుత్వం ఎంచుకొని ఈ రెండు కొత్త పథకాలను ప్రారంభించడం జరిగింది అనేటువంటి పూర్తి సమాచారం అయితే చెప్తాను. తప్పకుండా మీరు చివరి వరకు చూస్తేనే మీకు అర్థమైపోతుంది, స్కిప్ చేయకండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. అయితే కేంద్ర ప్రభుత్వం అయితే అన్నదాతలను ఆర్థికంగా అభివృద్ధి చేయడానికి మరియు కొత్త టెక్నాలజీని అన్నదాతలకు దగ్గర చేయడం కోసం అయితే ఎప్పటికప్పుడు కొత్త కొత్త పథకాలను ప్రవేశపెడుతూనే ఉంది. అది మనం చూస్తూనే ఉన్నాము. అందులో భాగంగానే మనకు ఈ పథకాలను కూడా ప్రవేశపెట్టడం జరిగింది. పిఎం ధన్ ధాన్యం యోజన రైతుల కోసము మోదీ ప్రభుత్వం కొత్త పథకం నేటి నుంచి షురు. పిఎం ధన్ ధాన్య యోజన అనే పథకాన్ని ప్రధాని నరేంద్ర మోడీ ఇవాళ ప్రారంభించనున్నారు. ఢిల్లీలోని అగ్రికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో జరగనున్న సమావేశంలో రైతులను ఉద్దేశించి ప్రధాని మాట్లాడనున్నారు. వ్యవసాయంపై రైతుల్లో కాన్ఫిడెన్స్ పెంచడమే కాకుండా రైతుల సమస్యలు అడిగి తెలుసుకుంటారు. ఈ మేరకు రైతులతో వర్చువల్గా మాట్లాడతారు. దేశంలో వ్యవసాయ విప్లవం తీసుకొచ్చేందుకు మోదీ ప్రభుత్వం మరొక కొత్త పథకానికి అయితే శ్రీకారం చుట్టడం జరిగింది. వెనుకబడిన జిల్లాల్లో వ్యవసాయ స్థిరీకరణ చేసేందుకు, రైతులకు అండగా ఉండేందుకు కేంద్ర ప్రభుత్వము పిఎం ధన్ ధాన్య యోజన అనే పథకాన్ని ప్రారంభించింది. ఈ స్కీమ్ను ప్రధాని నరేంద్ర మోడీ ఇవాళ ప్రారంభించనున్నారు. ఢిల్లీలోని అగ్రికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ సెంటర్లో జరగనున్న సమావేశంలో రైతులను ఉద్దేశించి ప్రధాని నరేంద్ర మోడీ వ్యవసాయంపై మాట్లాడనున్నారు. అయితే రైతుల సమస్యలు అడిగి తెలుసుకుంటారు. ఈ మేరకు రైతులతో వర్చువల్గానైతే మాట్లాడతారు. వ్యవసాయాన్ని డెవలప్మెంట్ చేయడం మాత్రమే కాకుండా రైతుల ఆదాయం పెంచడం కోసము తీసుకొచ్చిన ఈ పథకం ద్వారా వ్యవసాయంపై రైతులకు అవగాహన కల్పిస్తారు. అంతేకాకుండా రైతులకు శిక్షణ కార్యక్రమాలను చేపట్టనున్నారు. తొలి దశలో ఈ పథకాన్ని ఉత్పాదకత ఉన్న 100 వ్యవసాయక జిల్లాలో ఇంప్లిమెంట్ చేయనున్నారు. తొలుత తెలంగాణలోని జనగామ, నారాయణపేట్, జోగులాంబ గద్వాల జిల్లా, నాగర్ కర్నూల్లో అమలు చేయనున్నారు. అదేవిధంగా ఏపీలో అల్లూరి, అనంతపురం, శ్రీ సత్యనారాయణ, అన్నమయ్య జిల్లాలో ప్రారంభించనున్నారు. ఆత్మ నిర్భర్ భారత్ లక్ష్యాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ప్రారంభించనున్నారు. అయితే ఈ పథకం అమలు పర్యవేక్షణ కోసం ఇప్పటికే కొంతమంది అధికారులను అయితే ఎంపిక చేశారు. మొత్తంగా తెలుగు రాష్ట్రాల్లోనైతే కేవలం ఈ జిల్లాలో మాత్రమే కేంద్ర ప్రభుత్వం అయితే అవకాశం కల్పించడం జరిగింది. ఈ జిల్లాలోనే ఈ యొక్క పథకాలను ఇంప్లిమెంటేషన్ మొదటగా జరుగుతుంది అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటన చేయడం జరిగింది. ఒకవేళ సక్సెస్ అయితే పూర్తిగా దేశవ్యాప్తంగానైతే ఈ యొక్క పథకాలను ఇంప్లిమెంటేషన్ చేసి రైతన్నలకు ఈ యొక్క ఫలాలను అందజేయాలి అనేదే కేంద్ర ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశము. వెనుకబడినటువంటి జిల్లాల్లోనే ఈ పథకాన్ని ముందుగా అమలు చేయనున్నారు. ఈ ప్రాంతాల్లో సాగు నీరు దొరకకపోవడం, ఎరువులు దొరకకపోవడం, భూసారం సరిగ్గా లేకపోవడం, ఇలా అనేక కారణాలు ఉన్నాయి. అయితే ఈ పథకం కోసం కేంద్ర ప్రభుత్వము 24,000 కోట్లను ఖర్చు చేయబోతుంది. 100 జిల్లాల్లో వ్యవసాయ విప్లవం తేవాలని భావిస్తుంది. ఈ పథకము 2025 నుంచి 2031 వరకు 6 సంవత్సరాల పాటు అమలులో ఉంటుంది. ఈ స్కీమ్తో 1.7 కోట్ల మంది రైతులకు ప్రయోజనం అందే ప్రణాళికతో ముందుకు వెళ్తుంది. దిగుబడి తక్కువగా ఉన్న, ఎక్కువ పంటల్ని పండించని, బ్యాంకు రుణాలు సరిగ్గా అందని జిల్లాలను ఎంచుకున్నామని అధికారులు తెలియజేశారు. అయితే మొత్తంగా దీనికోసం అయితే కేంద్ర ప్రభుత్వం భారీ ఎత్తున అయితే ఖర్చు చేయడానికి సిద్ధమైంది. 6 సంవత్సరాల పాటు ఈ యొక్క స్కీమ్ను అయితే 100 జిల్లాల్లో అమలు చేయనున్నారు. కేంద్ర ప్రభుత్వం అయితే ప్రతిసారి అన్నదాతల పక్షాన నిలుస్తూ కొత్త కొత్త పథకాలను ప్రవేశపెడుతూ అన్నదాతలకైతే అండదండగా ఉంటుంది. మరి ఈ పథకము ఖచ్చితంగా సక్సెస్ కావాలి. ఇది ప్రతి జిల్లాలో, ప్రతి రాష్ట్రంలో కూడా అమలు చేయాలని కోరుకుందాము. ఇగో ఇది కాబట్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.